అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. నిన్న షార్ట్ వీడియో పెట్టాను కదండి, Shri Tripura ladies tailoring shop అని చెప్పి. విజయనగర్ వీధి నుంచి వెళ్తే ముందుగా జీవన్ జ్యోతి స్కూల్ వస్తుంది. ఆ స్కూల్కి ఆపోజిట్లో ఈ షాప్ ఉంది. అలాగే గీతా ఆశ్రమం సందు నుంచి వెళ్తే కనుక ఫోర్ రోడ్స్ వస్తాయి కదా, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ముందు ఈ షాప్ అయితే వస్తుంది. ఆల్రెడీ నేను సుజాత నైటీ షాప్ అని కూడా చూపించాను కదండి. ఆ షాపు అలాగే ఈ షాపు రెండు కూడా ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. మీకు బెనిఫిట్ ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. అలాగే కాస్ట్ కూడా అడిగారు కదా, నార్మల్ బ్లౌజ్ అయితే నూట యాభై రూపాయలు, పైపింగ్ వేస్తే రెండు వందల రూపాయలు, అలాగే మోడల్ ఏదైనా పెడితే రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు కాస్ట్లు అయితే ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఓన్లీ బ్లౌజులు, గాగ్రాలు ఇవే కాకోకుండా tailering కూడా నేర్పిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి tailering నేర్చుకోండి. ఓపెనింగ్ ఉందని చెప్పి పిలిస్తే వెళ్ళానండి. ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పి ఉత్త చేతులతో వెళ్ళడం ఎందుకని రెండు చీరలు ఉంటే తీసుకొని అయితే వెళ్ళాను బ్లౌజులు ఇవ్వడానికి. సో బోని చేసేసి అయితే వచ్చానమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.